దెబ్బకు మాల్దీవ్స్ దయ్యం వదిలింది. మోదీపై వెగటు పుట్టించే వ్యాఖ్యలు, భారత్ వ్యతిరేక వైఖరిని భారత జనం తట్టుకోలేకపోయారు. వెంటనే తమ మాల్దీవ్స్ పర్యటనను రద్దు చేసుకున్నారు. దానికి బదులు లక్షద్వీప్, శ్రీలంక, ఇండోనేషియా టూర్లను ఎంచుకున్నారు. దాంతో మాల్దీవ్స్ పర్యాటకం వెలవెలబోయింది. గతంలో భారతీయుల రాక వల్లనే మాల్దీవ్స్ కలకలలాడింది. మన వాళ్ళు డెస్టినేషన్ వెడ్డింగ్ కార్యక్రమాల పేరుతో చెల్లించే కోట్లాది రూపాయలే ఆ దేశానికి ఆర్థికంగా లాభం చేకూరింది. ఇప్పుడు తన తప్పు తెలిసి వచ్చింది. వెంటనే మాల్దీవ్స్ పర్యాటక మంత్రి ఇబ్రహీం భారత్ ముందు చేతులు జోడించి విజ్ఞప్తి చేశారు. ప్లీజ్ మా దేశానికి రండి, పర్యాటకం లేనిదే మా దేశం లేదు, మీరు రాకపోతే దివాలా తీస్తాం, మన దేశాల నడుమ బంధం చరిత్రాత్మకం, శాంతి స్నేహాన్ని కోరుకుంటున్నాం అంటూ మీడియా ద్వారా భారతదేశంతో మొరపెట్టుకున్నారు. అయితే ఈ దొంగ మాటల్ని ఇండియా నుంచి వెళ్లాలనుకునే టూరిస్టులు పట్టించుకోవడం లేదు. ఇప్పటికే వారు అసలు అక్కడికి వెళ్లాల్సిన పని లేదన్నట్లు ఇతర ప్రాంతాల్లో బిజీగా పర్యటిస్తున్నారు. ఆ దేశ అధ్యక్షుడైన మొయోజు కడుపులో కత్తులు పెట్టుకుని తిరుగుతున్న కఠినాత్ముడు. చైనాకు తొత్తుగా మారి ఇన్నాళ్లు పగలు రాత్రనక సాయం అందించిన భారత్ పట్ల విశ్వాసం కోల్పోయారు. మొయోజు నిర్వాకం వల్ల అపారమైన సముద్ర జలాల్లో ఇండియాకు చెక్ పడింది. మన చాపర్లను తిప్పి పంపారు. ఇన్నాళ్ళు వారికి అహోరాత్రులు సేవలందించిన సైనికులు వెళ్లిపోమన్నారు. ఇన్నేళ్లుగా ఆ దేశానికి మనం చేసిన వేల కోట్ల సాయం బూడిదలో పోసిన పన్నీరైంది. పర్యాటకం పేరిట దాన్ని నిలబెట్టింది మన దేశమే అంటే అతిశయోక్తి కాదు. ఒకనాడు ఆ దేశంలో కుట్ర జరిగినప్పుడు అప్పటికప్పుడు ప్రత్యేక విమానాల్ని పంపించి కుట్రల్ని బ్రేక్ చేసిన విషయాలను మాల్దీవ్స్ మర్చిపోయింది. కృతజ్ఞత అన్నది లేని దేశంగా మాల్దీవ్స్ మారిందని నిర్మోహమాటంగా చెప్పుకోవచ్చు. మాల్దీవ్స్ మన వద్ద తీసుకున్న బిలియన్ల కొద్ది డాలర్లు రుణాలను చెల్లించాల్సిన సమయం వచ్చేసింది. ఒకవైపు మాల్దీవ్స్ ఖజానా ఖాళీ అయిపోయింది. దేశంలో నిత్యావసర సరుకులు పూర్తిగా మన దేశం నుంచే సరఫరా అవుతుండేవి. అవి ఇప్పుడు నిలిచిపోవడంతో మాల్దీవ్స్ మంత్రులు కాళ్ల బేరానికి వస్తున్నారు. తమ అవసరం కోసం ఏవో చిలక పలుకులు పలుకుతున్నారు. అధ్యక్షుడు మొయోజు మారలేదు, మాల్దీవ్స్ మారలేదు, మారదు. మన దేశం కూడా మరీ ధర్మదాతలా ఉండాల్సిన అవసరం లేదు. అపాత్ర దానం, అపాత్ర ఔదార్యం ఏమాత్రం మంచివి కావు అని మనకి ఎప్పటికప్పుడు మాల్దీవులు నేర్పిస్తూనే ఉంది. మొదటి నుంచి మన దేశం పట్ల వ్యతిరేకతలు చూపించిన మొయోజు చైనా ప్రోద్బలంతో అలా చేశారు. గెలిచి గెలవంగానే చైనా పర్యటించి ఆ దేశంతో ఎన్నో ఒప్పందాలు కుదుర్చుకున్నారు. Go back India, India out అన్న నినాదాలతో తన ఎన్నికల్లో విజయం సాధించారు. ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ పబ్బం గడుపుకున్నారు. అయితే ఈ తతంగాన్ని ముందు నుంచి గమనిస్తున్న ప్రధాని మోదీ మాల్దీవ్స్ కు ఓ షాక్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. లక్షద్వీప్ బీచ్ లో కుర్చీ వేసుకుని కూర్చుని దేశీయ టూరిజాన్ని ప్రోత్సహిద్దాం అని పిలుపునిచ్చారు. ఇది మాల్దీవుల తోక కత్తిరించేందుకేనని మాల్దీవ్స్ అధ్యక్షుడు మొయోజుకు ఆయన టీంకు బాగా తెలుసు. అన్ని ఆలోచించుకున్నాకే ఆ మోదీ ఆ అడుగేశారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు మనం చూస్తూనే ఉన్నాం. భారతీయ పర్యాటకులు మాల్దీవ్స్ టూర్ను అవాయిడ్ చేయడం మొదలుపెట్టారు. ఎవడైనా సెలబ్రిటీ అక్కడికి వెళ్లి ఫోటోలు పెడితే సోషల్ మీడియాలో వారిపై భారీ ట్రోలింగ్ మొదలైంది.
ఈ దెబ్బకు ఒకప్పుడు టాప్ ప్లేస్ లో ఉండే భారత్ పర్యాటకుల సంఖ్య ఆరో ప్లేస్ కు చేరిపోయింది. అయితే కొంతమంది జనం ఇంకా వెళ్తూనే ఉన్నారు. కానీ ఆ సంఖ్య మాల్దీవ్స్ ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఏమాత్రం సరిపోదు. పైగా రాబోయే రోజుల్లో మాల్దీవులకు వెళ్లే సెలబ్రిటీ టూరిస్టుల మీద సోషల్ మీడియా ట్రోల్ దాడి ఉధృతం కానుంది. ఇప్పటిదాకా చైనాతో మాల్దీవ్స్ స్నేహబంధమే కొనసాగుతుంది. మొన్న జరిగిన ఎన్నికల్లో ముయిజ్జు తిరుగులేని విజయం సాధించారు. అప్పటి నుంచి ఆయన మాటకు తిరుగులేదు. అయితే భారత్ను దూరం పెట్టాలంటే అలాంటి సాయం చేసే హస్తం మరొకటి కావాలి. లేదంటే రోజు గడవని పరిస్థితి తప్పదు. ఇప్పటికే ఖజానా ఖాళీ అయిపోయిన పరిస్థితి ఉంది. ఈ స్థితుల్లోనే మాల్దీవ్స్ చైనాను మరింత సాయం కోసం బతిమాలాడుతుంది. చైనా కూడా ఉదారంగా ఆర్గనైజ్ టూరిస్టులను పంపిస్తుంది, అవసరమైన ఆర్థిక సాయం చేస్తుంది. అయితే చైనా ఊరికే ఎవరికి సాయం చేయదు. డ్రాగన్ కంట్రీ ఏ దేశానికైనా సాయం చేస్తుందంటే దాని వెనక డెప్ట్ ట్రాప్ ఉంటుంది. దాన్ని అప్పుల ఊబిలోకి దించేందుకు ఆ సాయం అందిస్తుంది. అక్కడ కీలక ప్రాంతాలను స్వాధీనం చేసేందుకు ఎక్కడా లేని ప్రేమ కురిపిస్తుంది. మొయోజు విషయంలోనూ అదే జరిగింది. తన చైనా పర్యటించేందుకు వెళ్ళినప్పుడు ఆయనకు నేరుగా షీ జిన్పింగ్ తో అపాయింట్మెంట్ లభించింది. స్వయానా అధ్యక్షుడు జిన్పింగ్ ఎదురేగి స్వాగతం పలికారు. అది చూసి తన గొప్పతనం అనుకున్న మొయోజు పప్పులో కాలేశారు. గతంలో శ్రీలంక, పాకిస్తాన్, టిబెట్, నేపాల్ దేశాల్లో జరిగిన తంతు తెలిసిన నేరుగా చైనా ఊబిలో కూరుకుపోయారు. ఇప్పుడు సాయం అందిస్తున్న ఆ చేతులే రేపు గొంతు నులిమేస్తాయని విషయం మొయోజుకు తెలియకపోయినా మాల్దీవ్స్ ప్రతిపక్షాలకు బాగా తెలుసు. వారు హెచ్చరించినా వినని పరిస్థితుల్లో ఉండిపోయారు మొయోజు. ప్రస్తుతం చైనాకు మన దేశం అడ్డు లేకుండా ఉండాలి. మన స్థావరాలను కీలక ప్రదేశాల్లో తన పీఠం వేయాలి. అదే టార్గెట్ గా భారతదేశం చుట్టూ ఉన్న పొరుగు దేశాలను మచ్చిక చేసుకునే ప్రయత్నం చేస్తుంది డ్రాగన్ కంట్రీ చైనా. అందులో భాగంగానే మాల్దీవ్స్ నుంచి మన సైనికులను తొలగించి తన బలగాలను మోహరించేందుకు చూస్తుంది. విస్తరణవాదంతో దూకుడు మీద ఉన్న చైనాకు సముద్ర జలాల మధ్యన అడ్డా కావాలి. ఇన్నాళ్లు ఇండియా పట్టును అది బ్రేక్ చేయాలి. అది దాని ప్లాన్. అందులో మాల్దీవ్స్ పావుగా మారింది. నెమ్మదిగా అది చైనా కబంధ హస్తాల్లో చిక్కుకుపోయి గిలగలా కొట్టుకోవడానికి అది పెద్ద సమయం పట్టదంటున్నారు పరిశీలకులు. మాల్దీవుల అధ్యక్షుడు భారత వ్యతిరేక ధోరణి కారణంగా ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు దారుణంగా దెబ్బతిన్నాయి. సెలబ్రిటీలు సహా సామాన్యులు సహా మాల్దీవులకు వెళ్లకూడదని నిర్ణయించుకున్నారు. బుక్ చేసుకున్న టికెట్లను కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. మాల్దీవులకు ప్రధాన ఆదాయ వనరుల్లో పర్యాటకం ప్రథమ స్థానంలో ఉంటుంది. అయితే భారత్తో విభేదాల కారణంగా మాల్దీవులకు పర్యాటకుల సంఖ్య భారీగా తగ్గిపోవడంతో ఆదాయం కూడా పడిపోయింది. దాంతో తప్పు తెలుసుకున్న మాల్దీవుల కాళ్లు బేరానికి వచ్చింది. ప్లీజ్ మా దేశానికి రండంటూ ఇండియన్స్ ను వేడుకుంటుంది. దేశ ఆర్థిక వ్యవస్థకు ప్రధాన వనరైన పర్యాటకంలో భారతీయులు తమకు సహకరించాలని కోరుతూ మాల్దీవుల పర్యాటక మంత్రి ఇబ్రాహీం ఫైజల్ అభ్యర్థించారు. ఈ మేరకు ఆయన ఓ ప్రకటన చేశారు. మా దేశ ఆర్థిక వ్యవస్థ ప్రధానంగా టూరిజంపై ఆధారపడి ఉంది అని చెప్పుకొచ్చారు. ఈ ప్రకటన చూసిన ఇండియన్స్ సంతోషిస్తున్నారు. మాతో పెట్టుకుంటే గట్లుంటది అంటూ సోషల్ మీడియా వేదికగా కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. ఈ ఏడాది ఆరంభంలో మాల్దీవులకు వచ్చే పర్యాటకుల్లో భారతీయులు ప్రథమ స్థానంగా ఉండగా వివాదం తరువాత అది ఆరో స్థానానికి పడిపోయిందని న్యూస్ పోర్టల్ నివేదించింది. ఈ రోజుకు మాల్దీవ్స్ ముఖ్య నేతలు చైనాకు పర్యటనలు చేస్తూ రాచమర్యాదలు పొందుతున్నారు. వారిలో భారత వ్యతిరేకత ఏమాత్రం తగ్గలేదు. సో ఇప్పుడు మాల్దీవ్స్ టూరిజం మంత్రి చెప్పినా, సాక్షాత్తు ముయిజ్జు ముందుకొచ్చి చెప్పినా దాన్ని దగ్గర తీయడానికి వీల్లేదని అంటున్నారు భారత జనం. తిప్పి తిప్పి కొడితే మల్కాజ్గిరి అంత జనాభా కూడా లేని మాల్దీవ్స్ మనకు సమస్య కాకూడదు, మనం పట్టించుకోకూడదు. చూస్తూ చూస్తూ చైనా చేతుల్లో మాల్దీవ్స్ దేశం భ్రష్టు పట్టిపోతుంది కదా అని అనుకుంటే అది దాని కర్మ. కర్మానుసారమే ఫలితం ఉంటుందన్న విషయం మర్చిపోకూడదని అంటున్నారు విశ్లేషకులు.